తేజ గారికి హనుమాన్ మూవీ వల్ల ఒక కన్ను 70% డ్యామేజ్ అయిందంట. ఎందుకంటే మూవీ కోసం హై లెన్సెస్ యూజ్ చేయాలని 25 రూపీస్ పెట్టి ఒక పర్టిక్యులర్ కలర్ ఉన్న లెన్సెస్ని యూజ్ చేశాడంట. అంతేకాక తక్కువగా వాడాల్సిన I గ్లిజరిన్ను మూవీ కంప్లీట్ అయ్యే వరకు ఐస్లో ఆ థిక్నెస్ రావాలని 3-4 బాటిళ్ళు కంప్లీట్ చేశాడంట. షూటింగ్ టైంలో ఉన్న దుమ్ము ధూళికి లెన్సెస్లోకి డస్ట్ పోయి గ్లిజరిన్ వల్ల I itching అయిందంట. అయితే ఒకరోజు టీవీ చూస్తున్నప్పుడు కింద ఉన్న సబ్ టైటిల్స్ కనిపించలేదంట. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేపిస్తే ఒక కన్ను ఆల్మోస్ట్ 70% కార్నియా డ్యామేజ్ అయిందని చెప్పారంట. సర్జరీ చేయాలని కూడా చెప్పారంట. అప్పుడు తేజ గారు సరే అని చెప్పేసి మూవీ రిలీజ్ అయిన తర్వాత I surgery చేపిస్తా అని చెప్పారంట.
డ్యామేజ్ అయింది, 70% డ్యామేజ్లో ఒక I 70%.
అని తేజ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. హనుమాన్ మూవీ కోసం తాను ఎంతో కష్టపడ్డానని, ఆ కష్టానికి తగ్గ విజయం అందుకున్నామని తేజతో పాటు మూవీ యూనిట్ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అవును, మీలో ఎంతమందికి హనుమాన్ మూవీలో తేజ గారి యాక్టింగ్ నచ్చుతుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.